రేపటి కలెక్టర్ ధర్నాను విజయవంతం చేయండి. వికలాంగుల హక్కుల పోరాట సమితి పర్వతగిరి మండల ముఖ్య కార్యకర్తల సమావేశం మండల ఉపాధ్యక్షుడు మహమ్మద్ యాకూబ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విహెచ్పిఎస్ రాష్ట్ర కో కన్వీనర్ పోలేపాక శంకర్ హాజరై మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు గడిచింది. అయినా కూడా 2000 పెన్షన్ 4000 ఇస్తామని, 4000 పెన్షన్ 6000 ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టుకుని వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, గీత కార్మికులు, ఒంటరి మహిళలు ప్రజలతో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి దాదాపు 7 నెలలు గడిచినా కానీ పెన్షన్ల విషయం పట్టించుకోవటం లేదన్నారు. వికలాంగులకు బ్రతకడానికి 10 లక్షల రూపాయల సబ్సిడీ రుణాలు ఇవ్వాలి. 2016 చట్టం ప్రభుత్వం అమలు చేసి వికలాంగులకు వార్డు మెంబర్ మొదలుకొని చట్టసభల వరకు వికలాంగుల రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు.
వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రభుత్వము ఏర్పడి 6 నెలలు దాటుతుంది. ఎలక్షన్స్ ముందు వృద్ధులు, వితంతువులు, వికలాంగులతో మేము అధికారంలోకి రాగానే వృద్ధులు, వితంతువులకు, గీత కార్మికులకు 2000 పెన్షన్ ఏదైతే ఉన్నదో వాళ్లకు 4000 రూపాయలు ఇస్తామని, 4000 రూపాయల పెన్షను వికలాంగులకు గతంలో ఉండే మరి వాళ్లకు 6000 రూపాయలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టుకొని ప్రజలతో ఓట్లు వేయించుకొని 6 నెలలు గడుస్తున్నా కూడా ఈరోజు వృద్ధులు, వితంతువులను, వికలాంగులను పట్టించుకునే పరిస్థితులు లేవు. కాబట్టి ఈరోజు మేము వృద్ధుల, వితంతువుల, వికలాంగుల తరపున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. తక్షణమే వృద్ధుల పెన్షన్, వితంతుల పెన్షను 4000 రూపాయలు పెంచాలి, వికలాంగుల పెన్షను 6000 రూపాయలు పెంచాలి. పెన్షన్ పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కలెక్టరేట్ల ముందు రేపు ధర్నా నిర్వహించబోతున్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి వెంటనే వృద్ధుల, వితంతువులది, వికలాంగుల పెన్షను పెంచాలని. అప్పటికి కూడా మేము కలెక్టరేట్ల ముందు ధర్నా చేసినప్పటికి కూడా వినకపోతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని మండలాఫీసులు దిగ్బంధం జరుగుతుంది. కాబట్టి ప్రజలతో ఓట్లు వేయించుకొని మరి గెలిచి గద్దెనెక్కి ఈరోజు వృద్ధులు, వితంతులు, వికలాంగుల సమస్యలు పట్టించుకోకపోతే చాలా తీవ్రతరంగా ఎంఆర్పిఎస్ను సపోర్టుగా చేసుకొని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా కార్యాలు నిర్వహిస్తామని విజ్ఞప్తి చేస్తూ, మరి వికలాంగులకు 6000 రూపాయలతో పాటుగా ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలి. వికలాంగులకు 2016 చట్టం ప్రకారము వార్డు మెంబర్ల నుంచి మొదలుకొని చట్టసభల వరకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. 10 లక్షలకు తగ్గకుండా వికలాంగులకు రుణాలు ఇవ్వాలి, ఉచిత కరెంట్ ఇవ్వాలి. మరి 56% ఉన్న రోస్టర్ పాయింట్ని తీసుకొచ్చి 10% పెట్టగలిగితే డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసి ఉన్న వికలాంగులందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక 15 డిమాండ్లను తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం మరి సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మరి పరిష్కరించకపోతే తక్షణమే వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో వృద్ధులు, వితంతులు, వికలాంగుల పెన్షన్లు ఎవరు తీసుకున్న వాళ్ళందరితో రాష్ట్రాన్ని దిగ్బంధం చేస్తానికి వికలాంగుల హక్కుల పోరాట సమితి చూస్తుందని విజ్ఞప్తి చేస్తూ, మరి నా పేరు పోలేపాక శంకర్, వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర కో కన్వీనర్ను, ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్. అందరికీ ధన్యవాదాలు.